హల్లెలూయా. అందరం అలాగే దేవుని స్తుతించుదాం. ఈ ఆఖరి రాత్రి దేవుని కార్యాలు మన జీవితంలో జరిగినట్లు తన సేవకుల నుంచి మాట్లాడిన ప్రతి వాక్యం మనందరికీ బలాన్ని, ఆశీర్వాదాన్ని కలిగించినట్లు, హిజ్కియా మరణకరమైన పరిస్థితి నుంచి తప్పించబడడానికి తనలో ఉన్న కొన్ని లక్షణాలు ఈ రోజు దేవుడు మనతో మాట్లాడి ఉన్నారు. అటు లక్షణములు మనము కలిగి ఉందుముగాక, అటు జీవితం మనం కలిగి ఉందుముగాక, దేవుని కొరకు సమర్పణ కలిగి జీవించుదుముగాక, దేవుని పని కొరకు మంచిగా జీవించుదుముగాక, దేవుని కొరకు బ్రతుకుదుముగాక. మనందరము చేసిన ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు మన కుటుంబాలను దీవించునుగాక, మన వ్యాపారాలను దీవించునుగాక, మన ఉద్యోగాలను దీవించునుగాక, మన పాడి పంటలను దీవించునుగాక, మన భర్తలను దీవించునుగాక, మన బిడ్డలను దీవించునుగాక. ఉద్యోగం లేని వారికి దేవుడు ఉద్యోగం ఇచ్చునుగాక, గర్భఫలం లేని వారికి దేవుడు గర్భాలు తెరచునుగాక. దేవుడు ఎవరినైతే ఆర్థిక ఇబ్బందుల చేత, అప్పుల చేత బాధపడుతున్నారో అటు రుణములు కలిగిన ప్రతి ఒక్కరిని దేవుడు స్థిరపరచునుగాక, వారి అప్పులను దేవుడు తీర్చునుగాక. ప్రతి కుటుంబము దీవించబడునుగాక, సంఘ పెద్దలు దీవించబడుదురుగాక, విశ్వాసుల కుటుంబాలు దీవించబడుదురుగాక, సేవకులు దీవించబడుదురుగాక, సంఘాలు ఆశీర్వదించబడునుగాక. పాత చింతలపూడి గ్రామాన్ని దేవుడు దీవించునుగాక, దేవుడు బలపరచునుగాక. అందరం దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మరి ఇంతవరకు కూడా నాయనా ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన కూడికలను మనోహరమైన పండుగల్లాగా మీరు జరిగించినందుకు స్తోత్రాలు నాయనా. మొదటి పగలు, మొదటి రాత్రి, రెండో రోజు పగలు రాత్రి, ఈరోజు పగలు, ఈరోజు రాత్రి ఎంతో ఘనంగా రోజు రోజుకి నాయనా నీ అభిషేకం మాకిచ్చి, నీ వాక్కునిచ్చి మాతో మాట్లాడుతున్నందుకు నాయనా, మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. రోజు సంసోను గారి నుంచి మీరు మాట్లాడిన ఆధ్యాత్మికమైన మాటలు ప్రభా మా సంఘానికి శ్రేయస్కరమని మేము నమ్ముచున్నాం ప్రభా. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా ఈ మాటల ప్రకారంగా, ఈ వాక్యం ప్రకారంగా నడుచుకొందుదురుగాక, బలపరచబడుదురుగాక, వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ జీవించుదురుగాక. అయా మూడు దినాల ఉపవాస ప్రార్థనలు సంఘములో మంట పుట్టాలి ప్రభా, సంఘములో ఆత్మీయ మంట కలగాలి ప్రభా, సంఘములో ఉజ్జీవం రేగాలి ప్రభా, సంఘములో ఉజ్జీవం కలగాలి ప్రభా, నూతన ఆత్మల మందిరానికి రావాలి ప్రభా. ఏ ఆత్మ నశించిపోకూడదు నాయన, ప్రతి ఆత్మ మందిరానికి నడిపించబడును గాక.
ఈ పాచింతలపూడి ఎవరైతే మందిరానికి వెళ్ళకోకుండా ఈ లోకంలో ఉన్నారు, అయా అన్యులుగా ఉన్నారు, నశించిపోతున్నారు, అటు ఆత్మలన్నీ కూడా ఈ ప్రార్థన ద్వారా రేపటి నుండే నీ కార్యము జరుగును కాక. ఈ రాత్రి నీవు క్రియ జరిగించునైనా అయా రేపు ఆదివారం నైనా అనేక మంది నీ మందిరానికి నడిపించబడుదురు కాక. నీ కార్యాలు మేము చూచుదుము గాక. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన ద్వారా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క గొప్ప కార్యము జరుగును గాక. ఆదివారం ఒక్కొక్కరు ఒక్కొక్క గొప్ప సాక్ష్యం పట్టుకొని వచ్చుదురు గాక. బలమైన కార్యాలు జరుగును గాక. అయ్యా.